హలో నమస్తే అండి, welcome back our channel. ఈరోజు మనం బెంగాలీ టైప్ ఫిష్ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఎన్నిసార్లు కూడా మనం ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ ఇలా తయారు చేసుకుంటూ వచ్చాం కదా. ఇప్పుడైతే బెంగాలీ వాళ్ళు ఎలా తయారు చేసుకుంటారో అదే పద్ధతిలో అయితే మీకు నేను తయారు చేసి చూపిస్తానండి. ఈ విధంగా ఫిష్ ముక్కలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు అయితే వేసానండి. ఈ ముక్కలు అయితే కేజీన్నర ఉంటాయి, కేజీన్నర ఉంటాయి కాబట్టి నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. కొంచెం పసుపు వేసి వీటిని శుభ్రంగా కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టానండి. చూస్తారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఉప్పు పసుపు ఒక్క పది నిమిషాలు అలా పక్కన పెట్టి ఉంచారంటే ఇది ఒక టైప్లో వాళ్ళు చేస్తారండి బెంగాలీ వాళ్ళు. దీంట్లో చింతపండు పులుసు అయితే పొయ్యరు, మనమైతే చక్కగా సమపాళ్ళలో చింతపండు పులుసు పోసుకుంటాం. వీళ్ళైతే చింతపండు పులుసు పోయకుండా చేస్తారు. చింతపండు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ఈ విధంగా అలా చేసుకొని తినండి. ఇప్పుడైతే ఆ ముక్కల్ని ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే ఈ ముక్కలు వేయించుకుందామండి. ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసి మనం పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న ముక్కల్ని ఈ విధంగా వేయించి, మరీ మాడకొట్టక్కర్లేదండి, కొంచెం వేయించండి. ఇలా వేయించుకొని వీటిని పక్కనైతే పెట్టుకోండి. అన్నిటికంటే ముందు ఎవరైనా నా ఛానల్ని మొదట చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను పెట్టింది మీకు వస్తుందండి. బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం వేగిన ముక్కలను అయితే ఇలా తీసి పక్కన పెట్టుకున్నాము. మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. వెరైటీగా తినాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ బెంగాలీ ఫిష్ కర్రీని అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మంచి టేస్ట్గా ఉందండి. నేనైతే తిన్నాను, చాలా చాలా బాగుంది. ఈ విధంగా మనం ఫిష్ ముక్కలన్నింటినీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బంగాళదుంపను తీసుకోండి. బంగాళదుంపను తీసుకొని ఇలా అడ్డంగా నిలువుగా ముక్కలు కోసుకొని వాటిల్ని కూడా ఎర్రగా వేయించుకోండి. ఈ బంగాళదుంపలు వేయటం వల్ల మంచి టేస్ట్ అయితే మీకు చేపల కూర వస్తుంది. మంచి ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా అయితే మరి మీరు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో అదే ఆయిల్లో, ఆయిల్ ఎక్కువైతే తీసేసుకోండి, లేదంటే ఇప్పుడు మనకి ఆయిల్లోనే చేసేసుకోండి చేసేస్తున్నాను నేను. ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక బే లీవు, జీలకర్ర వేసుకొని చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలు, ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకొని ఉల్లిపాయని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా అలా నూరుకొని ముక్కలు ముక్కలుగా దాన్ని కూడా అయితే యాడ్ చేసుకొని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఉల్లిపాయని అయితే వేయించుకున్నామండి.
ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే ఉంటుంది ఇది. కరివేపాకు కూడా వేసి వేయించుకోండి. మెయిన్గా మనం చేపల కూరలో కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి కరివేపాకు కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఒక ఒక గిన్నె తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ల, మీకు ఎంత కారం తినాలి, నేనైతే టూ టేబుల్ స్పూన్లు వేసాను. ఆ తర్వాత ఇంకొక అర కూడా వేసాను, అంటే రెండున్నర టేబుల్ స్పూన్లు వరకే కారం అయితే వేసాను. అలా వేస్తేనే చేపల కూర బాగుంటుంది. ధనియాల పొడి ఒక స్పూన్ వేసానండి. జీలకర్ర పొడి ఒక అర స్పూను. ఇది కొంచెం వాటర్ పోసి కలుపుకోండి. మామూలు నీళ్ళు పోసి కలిపి, అంటే నానబెడతాం అన్నమాట, కొంచెం మెత్తబడే వరకు ఈ విధంగా వేసుకోండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక చిన్న స్పూన్ వరకు వేసేసుకోండి. తాలింపులో కూడా వేసుకోవచ్చు అండి, కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా వేసాను. ఇప్పుడు వాటర్ అయితే కొంచెం పోసుకొని మొత్తం అయితే ఇలా కలుపుకోండి. ఇది కొంచెం నాని ఉంటుంది కదండి, అలాగా దీన్ని తీసుకెళ్ళి మీరు వేయించుకున్న మసాలాలో వేసేసేయండి. మనం కొంచెంసేపు మనం కారం అవన్నీ సోక్ చేసామన్నమాట. అప్పుడు మీకు ఎండుమిర్చి నూరుకున్న టేస్టు అలా వస్తూ వస్తుంది. ఇప్పుడైతే మనం చూడండి ఏగుతున్న తాలింపులో అయితే మనం కలిపి పెట్టుకున్న మసాలా వేసేద్దామండి. మంచి టేస్ట్గా డిఫరెంట్ టేస్ట్ రావాలంటే ఈ విధంగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. టమాటాలు ఒక మూడు టమాటాలు తీసుకొని టమాటాలు కూడా యాడ్ చేయండి. కొంచెం పెద్ద సైజు టమాటాలు అండి ఇవి, అందుకని నేను మూడు తీసుకున్నాను. ఇవి బాగా మెత్తబడే వరకే టమాటా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి, కొంచెం నానింది అది. ఇప్పుడు అది దీంట్లో మిక్స్ చేసేయండి. కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు మనం కలిపి పెట్టాం కదండి. మీరు అల్లం వెల్లుల్లి అనేది మీరు దాంట్లో కలిపినా పర్వాలేదు, ఇలా తాలింపులు వేసుకొని వేయించుకున్నా పర్వాలేదు, ఎలా వేయించుకున్నా పర్వాలేదు. ఈ విధంగా టమాటా ముక్కల్ని మసాలాలు ఈ విధంగా కొంచెం వేపండి. ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాసు వాటర్ వరకే యాడ్ చేశానండి, ఒక పెద్ద గ్లాసు వాటర్ యాడ్ చేశాను. వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం వేయించుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుని దాంట్లో ఉడకనివ్వండి. బంగాళదుంపలు ఒక నిమిషం ఒక నిమిషం బంగాళదుంప ఉడికిన తర్వాత మనం చేప ముక్కలను వదిలేద్దాం.
లిడ్ క్లోజ్ చేయండి. ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసేసి ఇలా ఓపెన్ చేసుకున్నామండి. ఓపెన్ చేసుకొని ఇదిగోండి బంగాళదుంపలు కొంచెం ఉడికినాయి. ఇప్పుడు చేప ముక్కలు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలను కూడా దీంట్లో ఒక్కొక్కటి కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా వేసేసి మొత్తం చేప ముక్కలన్నీ ఉడకనిచ్చినట్లయితే ఇంకా ఉప్పు కారం అవన్నీ మనం చూసుకున్నామండి. ఇంకా సరిపోతే కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ సరిపోయినాయండి మనం వేసిన కొలతలు. ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి ఉడకనివ్వండి. ఒక మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి, హై ఫ్లేమ్లో వద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఈ విధంగా ఉడకనట్లయితే ఇగో చూడండి ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చూసారు కదా కర్రీ ఎలా ఉడుకుతుందో, మంచి స్మెల్ వస్తుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఏమాత్రం చింతపండు పులుసు అయితే మాత్రం దీంట్లో పోయలేదండి. మనం బెంగాలీ స్టైల్లో అయితే మనం ఫిష్ కర్రీని అయితే ఈరోజు మనం రెడీ చేసుకున్నాం. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ఫ్రెష్ ఫిష్ కర్రీని డిఫరెంట్ స్టైల్లో అయితే తినండి, చాలా సూపర్గా ఉంటుంది. చాలామందికి చింతపండు తినడం ఇష్టం ఉండదండి. అటువంటి వాళ్ళు ఈ విధంగా చేసుకొని అయితే ఈ బెంగాలీ స్టైల్లో మీరు తినొచ్చండి. బెంగాలీ వాళ్ళు ఈ విధంగానే చేస్తారు కర్రీ. అయిపోయిందండి కర్రీ. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీరతో అయితే మనం గార్నిష్ చేసుకుందాం. దీంట్లో ఒక రెండు నేనైతే ఫిష్ ముక్కల్ని కొన్నింటిని వేయిస్తున్నానండి, ఒక మూడు ముక్కల వరకు పక్కన పెట్టుకొని తిన్నట్లయితే సైడ్ సైడ్గా మనం ఫిష్ కర్రీ, ఫిష్ ముక్కలు ఇలా పక్కన పెట్టుకొని పక్కన రెండు ఒకసారి తిన్నట్లయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కొన్ని ముక్కల్ని వేపి అంతేనండి, రెడీ అయిపోయింది ఫిష్ ఫ్రై, రెడీ అయిపోయింది ఫిష్ కర్రీ. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి.